jasprit bumrah, హార్దిక్ పాండ్యాలపై ముంబై ఇండియన్స్ జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ ప్రశంసల వర్షం కురిపించారు. టోర్నీలో భాగంగా గురువారం రాత్రి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ 6 పరుగుల తేడాతో విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ మ్యాచ్లో బ్యాటింగ్లో హార్దిక్ పాండ్యా, బౌలింగ్లో బుమ్రా 3 వికెట్లు తీసి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. మ్యాచ్ అనంతరం రోహిత్ శర్మ మాట్లాడుతూ బుమ్రా రోజురోజుకు మరింత రాటుదేలుతున్నాడని, ఆటపై ఎంతో అంకితభావం ప్రదర్శిస్తున్నారని కొనియాడారు. బుమ్రా ఇప్పుడు మరింత పరిణతి సాధించాడు. ప్రతిరోజు అతని ప్రదర్శన మెరుగవుతోంది. ఎంతో అంకితభావం చూపిస్తాడు. తన బౌలింగ్తో మ్యాచ్ను మలుపు తిప్పుతాడు. virat kohli, abdevilliers ఆట ఎలా ఉంటుందో మనకు తెలుసు. వారి భాగస్వామ్యం విడదీసేందుకు బుమ్రా తెలివిగా వ్యవహరించాడు అని రోహిత్ అన్నారు. కోహ్లీ, డివిలియర్స్ భాగస్వామ్యాన్ని విడదీసి జట్టు విజయంలో బుమ్రా కీలక పాత్ర పోషించాడని రోహిత్ శర్మ అన్నారు. ఇక ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాకు పరుగుల దాహం బాగా ఉందని అన్నారు. హార్దిక్ పాండ్యాలో పరుగుల దాహం ఉంది. చివర్లో అతడొచ్చి కీలక పరుగులు చేశాడు. కొన్ని పరుగులిచ్చినా మధ్య ఓవర్లలో చక్కగానే బౌలింగ్ చేశాడు అని రోహిత్ శర్మ చెప్పుకొచ్చారు. చివరి మ్యాచ్తో పోలిస్తే అతడి ప్రదర్శన మెరుగైంది. malinga సైతం అద్భుతంగా రాణించాడు. అంతేకాదు, malinga శ్రీలంక జట్టుకు వన్డే కెప్టెన్గా ఉన్నాడు. వరల్డ్ కప్లో రాణించాలని కోరుకుంటున్నాడు. దక్షిణాఫ్రికా నుంచి మంచి ఫామ్తో తిరిగొచ్చాడు అని రోహిత్ శర్మ వెల్లడించారు.